చాలా సంతోషంగా ఉంది నాకు. అందరు సార్ చెప్పినట్టు నేను ట్యాక్సీ డ్రైవర్గా ఉండే, నేను సలీం సార్ ఒకప్పుడు మాకేం లేదు, చేస్తే వెస్టీజ్ చేయాలా లేకపోతే సూసైడ్ చేసుకోవాలి. అండ్ మా పిల్లలు 6వ తరగతి 7వ తరగతి ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మాకు వెస్టీజ్ అవకాశం వచ్చింది. అప్పుడు నేను రోడ్డు మీద ఉన్నా, ఇల్లు అమ్ముకున్నా, కారు అమ్ముకున్నా, అంతా రోడ్డు మీద ఉన్నా అంతే. ఇంకా చేస్తే వెస్టీజ్ చేయాలి లేకపోతే సూసైడ్ చేసుకోవాలి. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఒక 5-6 సంవత్సరాలల్లో నేను కోటి రూపాయల కార్లు కొన్నా, మా పిల్లలు ఇంటర్నేషనల్ స్కూళ్ళలో చదువుతుండ్రు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ఇల్లు కడుతున్నా, దాదాపు 3.5 కోట్ల వర్త్ ఉంటుంది ఆ ఇల్లు వాల్యూ. అండ్ ఒకప్పుడు నాకు ఎవరికన్నా ఫోన్ చేస్తే ఈయన ఫోన్ ఎత్తితే అప్పులపాలైందని అనుకునే వాళ్ళు, కానీ ఈరోజు నా ఫోన్ కోసం ఎదురు చూస్తున్నారు. నాకు ఈరోజు ఇంకొకటి చాలా హ్యాపీగా ఉంది. నేను నిన్న ఈ టైంలో మధ్యప్రదేశ్ జబల్పూర్లో ఉన్నాను. ఇదే టైంలో ఫ్లైట్లో వెళ్ళి అక్కడ ఇట్లాంటి మీటింగ్లో నేను అటెండ్ అవ్వడం జరిగింది. మళ్ళీ మార్నింగ్ ఫ్లైట్ వేసుకొని వచ్చి ఇది చక్కగా ఇక్కడనే వచ్చిన ఈ మీటింగ్కి అటెండ్ అయినా. అంత చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొన్ని రోజుల క్రితం నేను అనుకున్నా, అరే ఒకనొక రోజు ఇట్లా వస్తుంది అంటే మనకు ఫ్లైట్లో ఎక్కిపోయి మీటింగ్ చెప్పి మళ్ళీ ఫ్లైట్లో వచ్చి హైదరాబాద్ ఇంకో మీటింగ్ అటెండ్ కావాల్సి వస్తుంది అని చెప్పేసి. సో ఆ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయింది. వెస్టీజ్లో అన్నీ ఉన్నాయి, మీరు కరెక్ట్గా సిస్టమ్తో పని చేసుకోండి, ఎవరి మాటలు వినకుండా. అండ్ నా సక్సెస్ సీక్రెట్ ఒకటే ఉంది, మా ఇంట్లో ఏ సిచ్యువేషన్ ఉన్నా నేను మీటింగ్కి వస్తుంటే అదే నా సీక్రెట్. మీరు కూడా మీటింగ్ మిస్ కాకండి, తొందరగా సక్సెస్ కావచ్చు. Thank you.